Hello friends, welcome back to our channel. కొబ్బరి హల్వాని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ కొబ్బరి హల్వా చేసుకోవడం కోసం కొబ్బరికాయని తీసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరికాయ నుంచి కొబ్బరిని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసిన తర్వాత పైన ఉన్న ఈ లేయర్ అంతా కూడా పీల్ ఆఫ్ చేయండి. ఇలా పీల్ ఆఫ్ చేయటం వల్ల కొబ్బరి హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్రేటర్ సహాయంతో ఈ కొబ్బరి అంతా కూడా తురుముకోండి. కొబ్బరి హల్వా చేసుకోవడం కోసం కొబ్బరిని గ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా గ్రేట్ చేసుకోవటం ఇబ్బందిగా అనిపిస్తే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. అలా అయినా బాగానే ఉంటుంది. మీరు ఎలా చేసుకుంటారనేది మీ ఇష్టం. ఎలా చేసుకున్న కొబ్బరి హల్వా టేస్ట్ అయితే మారదు. ఇలా కొబ్బరి అంతా కూడా గ్రేట్ చేసి రెడీగా పెట్టుకోండి. కొబ్బరి హల్వాకి కావాల్సిన రెండో మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం. దీనిని కూడా చిన్నగా గ్రేట్ చేసి పెట్టుకోండి. లేదు అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల బెల్లం అనేది త్వరగా ఉడుకుతుంది, పాకం అనేది ఈజీగా వస్తుంది, ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదు. ఇలా బెల్లం అంతా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇవన్నీ కూడా తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో బొంబాయి రవ్వ వేయండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ వేయించండి. ఇలా బొంబాయి రవ్వ వేయించుకున్న తర్వాత దీనిని సపరేట్గా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం అంతా కూడా వేసుకోండి. ఇలా బెల్లం అంతా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకున్నట్టయితే ఉడకటానికి టైం ఎక్కువగా పడుతుంది, కాబట్టి కొద్దిగానే వేసుకొని ఉడికించుకోండి. ఇలా ఈ బెల్లం అంతా కూడా పాకం వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
బెల్లం అంతా ఉడికిన తర్వాత ఇలా పాకం రాగానే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వ అంతా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇందులో మిక్స్ చేసుకోండి. ఈ బొంబాయి రవ్వ వేయటం వల్ల కొబ్బరి హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న కొబ్బరి అంతా కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా కలపండి. ఈ బెల్లం అంతా కూడా కొబ్బరికి పట్టేలాగా కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు స్టవ్ని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఉడికించండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఇలైచీ పౌడర్ని వేసుకోండి. చివరిగా ఇందులో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ కొబ్బరి హల్వా మీద వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ స్వీట్ రెసిపీ తినడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పచ్చి కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్తో చేసాం కాబట్టి ఇది చాలా హెల్తీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇందులోనే చివరిగా కొద్దిగా నెయ్యి యాడ్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ హల్వాలో మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంతేనండి, ఈ సింపుల్ రెసిపీని మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కొబ్బరి హల్వా తినడానికి చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇందులో ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయడం లేదు. మీకు కలర్ కావాలి అనుకుంటే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేయండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవారైనా చాలా ఎంజాయ్ చేస్తూ ఈ రెసిపీని తింటారు. అంత బాగుంటుంది ఈ కొబ్బరి హల్వా. ఇది చాలా సింపుల్గా, క్విక్గా కేవలం పది నిమిషాల్లోనే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. ఇది ఒక ట్రెడిషనల్ ఇండియన్ స్వీట్ రెసిపీగా కూడా చెప్పుకోవచ్చు. Thank you for watching.